హాయ్ అండి, welcome to my channel. మన ఛానల్లో మంచి మంచి తెలంగాణ వంటలు అన్నీ నేర్చుకుందాం. మన వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ప్రెస్ చేసుకుంటే మేము నేను పెట్టే వీడియోస్ నోటిఫికేషన్ రూపంలో వస్తాయండి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని దానిలో 4 స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి పేస్ట్ వేసుకొని బాగా వేయించుకోండి. వేయించుకొని ఇప్పుడు దీంట్లోనే ఆనియన్స్ కూడా వేసుకొని బాగా వేయించుకోండి. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. దీంట్లో మంచి టిప్స్ చెప్తాను. ఇప్పుడు బాగా వేయించుకొని దానిలో కొంచెం ఒక స్పూన్ పసుపు కూడా వేసుకొని బాగా కలుపుకోండి. ఈ చిక్కుడుకాయ ఈ చలికాలంలో చాలా ఫ్రెష్గా దొరుకుతుందండి. దీనిలో చాలా పోషకాలు ఉన్నాయి. ఐరన్, జింక్, విటమిన్ సి లాంటి అన్నీ లభిస్తాయండి మనకు. ఇది ఆరోగ్యపరంగా చాలా మంచిది. ఇప్పుడు దీంట్లో కట్ చేసుకున్న చిక్కుడుకాయల్ని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకొని మూత పెట్టి 5 నిమిషాలు మగ్గించుకోవాలండి. ఇలా చేస్తే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. చాలా బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టుకొని 5 నిమిషాలు మగ్గించండి. ఇప్పుడు మళ్ళీ మూత తీసి బాగా కలుపుకొని దానిలో కట్ చేసిన 2 టమాటాలు వేసుకొని మళ్ళీ కలుపుకోండి. దీంట్లో 2 స్పూన్ల కారము, మీకు రుచికి తగినంత ఉప్పు, నేనైతే 1.5 స్పూన్ ఉప్పు వేస్తున్నానండి. వేసి బాగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టి 5 నిమిషాలు ఉడికించుకోండి. టమాటా ముక్కలు మెత్తగా అయ్యే వరకు ఉడికించుకోవాలండి. ఇప్పుడు మూత తీసి ఉడికిందో లేదో చూద్దాం. టమాటాలు బాగా ఉడికిపోయాయండి. ఇప్పుడు దీన్ని ఒకసారి కలిపి దాంట్లో కొంచెం వాటర్ వేసుకొని దీంట్లో నేను రుచి కోసం సాంబార్ పౌడర్ వేస్తున్నానండి. ఈ సాంబార్ పౌడర్ నేనే ఇంట్లో తయారు చేశాను. అలాగే 1.5 స్పూను ధనియాల పొడి కూడా వేసుకొని బాగా కలుపుకోండి.
కలుపుకొని మళ్ళీ మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఉడకబెట్టుకోండి. ఇప్పుడు మూత తీసి చూడండి, బాగా ఉడికిపోయింది కూర. ఇప్పుడు మీకు కావాలంటే ఉప్పు మళ్ళీ వేసుకొని చూసుకోండి. ఇప్పుడు బాగా కలుపుకొని చివర్లో మనకు కొంచెం కొత్తిమీర చల్లుకుంటే కూర రెడీ అయిపోయినట్టేనండి. Thank you for watching.